RID college, RID high school సెక్షన్లో రేపు జరగబోయే ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ఏర్పాట్లు ముమ్మరంగా నిర్వహిస్తున్నారు.
ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ప్రసాద్ గారు నిర్వహించినటువంటి, అప్పచెప్పినటువంటి కార్యక్రమాన్ని మేము స్వయంగా రన్ చేసాం. మేము బై వాక్ చేసుకుంటూ 2 అవర్స్ మేము మొత్తం ఊరును ప్రభాత్ ఫేరీ సందర్భంగా నడవడం జరిగింది. కరెక్ట్గా మాకు 1 గంట 10 నిమిషాలు పట్టింది. బహుశా మేము ఇంకా కొంచెం తొందర చేస్తే 1 అవర్లోనే పూర్తి చేస్తాం. అదేవిధంగా వాళ్ళు నిర్వహించిన, వాళ్ళు మాకు అప్పచెప్పినటువంటి పనులు ఖచ్చితంగా అక్కడ ఉండి పిల్లల డిసిప్లిన్ విషయాలన్నీ ఆల్రెడీ ఉత్సవాలను మేము సక్సెస్ చేయడానికి మేము కంకణబద్ధులమై ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు ఇంకా మా తోటి ఏవైనా సేవలు తీసుకోదలుచుకుంటే తప్పకుండా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తాం. అన్ని విధాలు చెప్పు, మీ పేరు చెప్పు. నా పేరు
Kumaraswamy, Pentapalli physical director, boys high school.
నువ్వు చెప్పు.
నా పేరు Radhakrishna, Gandhi high school physical director.
RID స్వర్ణోత్సవాలలో భాగంగా నేను ఇక్కడ డిప్యుటేషన్గా రంగినేని శ్రీధర్ ఎల్లూరు పాఠశాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా మాస్ వాకింగ్ ప్రభాత బేరికి మొత్తం మేము ఈ యొక్క టౌన్ మొత్తం కూడా అన్నీ తిరగడం జరిగింది.
ఊరంతా అన్ని ప్రాంతాలు
అన్ని ఏ వీధుల్లో అన్ని వీధుల్లో మేము తిరగడానికి, విద్యార్థులు తిరగడానికి కావాల్సినటువంటి సమయం ఎంత పడుతుందో అనే విషయాన్ని తెలుసుకోవడానికి మేము తిరగడం జరిగింది.
మాకు నిర్వహించినటువంటి ట్రయల్
ఒక ట్రయల్ వాక్ మొత్తం నిర్వహించడం జరిగింది వ్యాయామ ఉపాధ్యాయులతో. దీనికి మాకు ఒక గంట సమయం పట్టింది. అంటే నిర్ణీత సమయంలో పూర్తి కావడానికి నిర్వాహకులు మాకు అప్పచెప్పినటువంటి పనిని మేము సమర్థవంతంగా ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తున్నాం.
పని ముందుంటాం. ముందుంటాం.
సహకరిస్తున్నటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వెళ్తాం.
అలా రామన్ గౌడ్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కుడికిల్ల.
రామేశ్వరరావు గారు చెప్పు అన్న.
PD.
Satyanarayana, PET, ZPHS Pentapalli.
కాలేజీలో ఉన్నా, మీరు ఏడ ఉన్నారు?
Vinay Kumar Goud, ZPHS HM.
Vijay Kumar, ZPHS Gopalapuram.
అన్న భోజనం అన్న.
Jayaprasad, ZPHS Sattam.
ఉదయం 8:30 నుంచి 9 గంటల నుంచి ఈ Registration కార్యక్రమాలు ఉంటాయి.
Registration.
వచ్చినటువంటి అతిథులకు వాళ్ళకు ఒక పాసు, ఒక మెమంటో, ఒక టీ షర్టు, అదేవిధంగా ఒక పాసు, ఇవి మొత్తం హ్యాండ్ ఓవర్ చేసి ఎవరైతే పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే లోనికి వెళ్ళడానికి ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా ఇది ఉదయం నుంచి 3 రోజుల పాటు ఇదే కంటిన్యూ నడుస్తుంది ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమం.
స్ట్రిక్ట్గా మా నిర్వాహకులు చెప్పినటువంటి విషయం ఏంటంటే కంపల్సరీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరుగుతుంది.
25.
కాబట్టి అందరూ మా ఫ్రెండ్స్ను, మా ఫ్రెండ్స్ బంధువులను, ఫ్రెండ్స్ అందరూ కోరేది ఏంటంటే తప్పకుండా రిజిస్ట్రేషన్ ఇక్కడ చదివిన విద్యార్థులు అందరూ తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
రిజిస్ట్రేషన్.
అప్పుడే మనం కంట్రోల్ ఉంటుంది. కాబట్టి మేము ఎందుకొరకు మీకు చూపించడం కంట్రోల్ కొరకే మేము ఇది ఏర్పాటు చేయబడింది.
Thank you.
చెప్పి.